పొరుగు దిష్టి ఊళ్ళో వాళ్ళ దిష్టి అందరి దిష్టి పోవాల అనంతం ఇది ముక్కలే దిష్టంత పోవాల రామారావు పిల్లప్పటి నుంచి మీ నాయన నేను సావాసకాలం అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా ప్రసాద్ రావు మీ ఓడికి ట్రాన్స్ఫర్ అయ్యి ఆఫీసర్ గా మనం ఊరికి రావటం వలన మన వాళ్ళకి ఎంత లాభమో తెలుసా ఏయ్ గమ్నముండవయ్యా ఛాన్స్ దొరిగిందని సన్మాన సభ పట్టబాకు ఏదరా నా టీ పో అన్నా టీ రానా ఎట్లో ఉన్నావ్ టిగారు తయండి హ్యాపీ అక్కడ చర్ నువ్వు తగ్గుతావా సర్లే అబ్బోడు పండగ అయినాక డ్యూటీలో జాయిన్ అవుతాడు అందరికీ తెలిసేట్టు నీ పిల్ల రాయ్ ఆ ఇంకో విషయం కనం పండగ రోజున నా వేటను కోసి జనానికి నిరిట్టు బంతి భోజనం పెడతా అన్నావు ఎన్ని ఏ అనంత దుడ్డికి నీకు అంత లంకే ఉండదబ్బా మటన్ కొట్టు అని పిలిస్తే సలపాగా నరికేటోడే ఇప్పుడేమి తొందర అయినాదా నాకి మూడు తలలు అలా కాగా నరికినా లేదా తీసుకుని రెండో చేసా ఉండావు ఏతే ఈ కి పెద్దైనోరు వైటూరి మంచల నాడు ఏ తాతయ్యా ప్రశాంత్ బాబు ఏయమంటో మన వియంకులు పెద్దమ్మ ఇంకా ఇంటి గాడినే అరవులు చేస్తా ఉండారేమో పోయి తొలగరా పో వంటఒళ్ళకి దుర్లి ఇచ్చేసి పెద్దైన ఎందిరా ఎప్పుడు డబు డబు ఇంక మారలేదు పోయ్తా పోయ్తా ఏంద్రోయ్ పెట్టేస్తా ఉన్నారు టీఏఎస్ఆర్ సంగతి మర్చిసావా ఆయనకి గాని తెలిస్తే కాళ్ళు పడేసాడు సార్

ఇదేం కొత్త కాదనా ఏ పండగ వచ్చినా అలా పార్టీ అయినా ఇలా సీఐ మమ్మల్ని నలుగురు ఎత్తుకుని గుంజుకుని పోయి ఆడకు పంపుతారు పంట చేపిస్తారు మాతో గొట్టు చాకరీ చేపించుకొని పైసా కూలీయకుండా తరుపుతారన్నా ఏనా మాకు పండగ ఉండదా ఏమి చూడండి వీళ్ళు యాడికి రారు మీరు లేదంటే మీ నలుగురు మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది కబీర్

ఇప్పుడు చెప్పు సార్ ఆ కుర్రాన్ని తీసుకుని వస్తుంటే మన పైన ఎవరు యాక్షన్ తీసుకుంటా అంటున్నారు సార్ నువ్వే చేస్తా ఉండవు ఆర్ఎంపి ప్రాక్టీస్ చేస్తా ఉండానా ఎట్లుండదు నీ ప్రాక్టీస్ ఏదో మట్ సంగ పోతా ఉండదు నా వైద్యం అందిస్తా ఉండాను అదొక సాటిస్ఫాక్షన్ సరేనా నీతో ఏదైనా పని టైం చూసుకొని వస్తాను ఎవడ్రా ఎవడ్రా వాడు ఇందాక యాక్షన్ తీసుకుంటా ఉంది నా యాళ్ళు లాగి పీకాల్సిన పనిచ్చి లగెత్తుకుని వచ్చారు పట్టు రండి వడ్ని మనం పట్టుకొచ్చే పని లేదు సార్ ఆయనే వస్తున్నాడు ఎడ అదే సార్ ఏయ్ ఎవరు రసావు నువ్వా అట్టెం కట్టుకొని ఆంత్ర చూస్తున్నావా ఏంది మా వాళ్ళు నలుగురు దొంగ నాయల లాకెలు పోతే అడ్డం దగలే ఉంటా క్రిమినల్స్ ని పట్టుకొకొన్న ఆపడం కూడా నేరమే తెలుసా నీకు తెలుసు నీలాంటి పోలీసులు క్రిమినల్స్ ని నేరం చేసినప్పుడు పట్టుకునేది తక్కువ అవసరం అయినప్పుడు పట్టుకునేది ఎక్కువ ఏంద రసావు ను మాట్లాడదే యా నిచోచో నీ మాటలు చెప్పించుకోవడానికి రాలేయడకి నువ్వెంత యాక్షన్ తీసుకుంటావు అన్న అంటగా ఎంత నువ్వు యాక్షన్ తీసుకున్నదా నువ్వు డిప్యూటీ కలెక్టర్ ఎంఆర్ఓ అయితే పోయి నీ ఆఫీస్ లో కూర్చొని స్టాంపులు కొట్టి సంతకాలు పెట్టుకో పోలీసులతో పెట్టుకోగాక చూడు నేనేదో సర్టిఫికెట్స్ మీద సంతకాలు పెట్టుకుంటా రేషన్ కార్డులు పంచుకుంటా ఆఫీస్ లో మాత్రమే కూర్చునే రకం కాదు యాజ్ అన్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ దిస్ సబ్ డివిజన్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ I am responsible for operating preventive sections of Code of Criminal Procedure. By the way, in the specific incident law, I clearly observed violation of fundamental rights, which is a crime. Crime me, police, all of you will have to appear and explain your stand in my office if you extend this issue any further. Sir? సార్ వాడు ఎంఆర్ఓనే కదా సార్ అదేంది మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి సమాధానం చెప్పంటాడే ఎంఆర్ఓకి మన ఎంక్వైరీస్ చేసే పవర్స్ ఉంటాయా సార్ నాకు మాత్రం ఏం తెలుసు సామె వాడు చెప్పిన స్టైలు పోస్ చూస్తుంటే ఆ పవర్స్ ఏదో ఉన్నట్టే ఉంది ఓ వేరే సార్ ఈ ఏటికి రికార్డింగ్ డ్యాన్స్లు మనకి లేకుండా చేశాడు ఈ తూర్ రికార్డింగ్ డ్యాన్స్ మనోళ్ళు తెచ్చిన ఈ పిల్ల మీ అందరి మొన్న పండగ ఇంటికి వెళ్ళినప్పుడు మీ ఊరు కులిబాన్స్ మిస్ అయిపోయావరాగో ఏంటి కొత్తగా గడ్డం ఏముంది నెల రోజులు లీవ్ లో ఉన్నా బద్దకం వచ్చేవారం ఆఫీస్ కు వెళ్ళాలి అప్పుడు తీస్తా అది సరే గానీ నువ్వేంట్రా దూరదర్శన్ పండకి తప్పితే మీ ఊరు పక్కకే రావడం లేదు నీకేం రాగవా ఏమైనా చెప్తావు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం కూర్చోకటి పెడతనారో మా పరిస్థితి ఒరుగుట్లో లేదురా చాలా ప్రైవేట్ ఛానల్స్ వచ్చేస్తున్నాయి మేము గట్టిగా కష్టపడకపోతే నిలబడటం కష్టం నువ్వు ఎంత కష్టపడ్డా నిలబడటం కష్టమే ఆల్రెడీ టీవీ అని ప్రైవేట్ ఛానల్స్ మీరు కష్టపడకపోయినా అంతే సెల్ ఫోన్ టెక్నాలజీ చాలా స్పీడ్ గా వచ్చేస్తుంది నియర్ ఫ్యూచర్ లో ల్యాండ్ ఫోన్ అన్నీ మాయమే అందుకే మేమంతా కష్టపడి మా డిపార్ట్మెంట్ ని నిలబెడతాం అబ్బో చాలా చిన్ననాటి స్నేహితులంతా ఒకే చోట చేరారా ఏంటి రామారావు మా నూరి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చేతులు కట్టేసినట్టు ఉండదా ఇక్కడ నువ్వు సాల్వ్ చేయడానికి పెద్ద సమస్యలు లేవు అలాగే నువ్వు చేయడానికి పనులు లేవు డ్యూటీలో ఎప్పుడు జాయిన్ అవుతుండవు అయితే ఇంకా పనులు తప్ప రేపటి నుంచి కనపడరా కొత్త ఎప్పుడు వస్తాడమ్మో కానీ పాత అయితే పదకొండు గంటలు వచ్చి టెన్ నుంచి ఒంటి గంటలు

పదిహేను నిమిషాల టైం ఇస్తున్నా స్టాఫ్ మొత్తం సార్ నేను చెప్పేది రెండే విషయాలు ఒకటి నేను చార్జ్ లో ఉన్న దగ్గర గుట్టలు గుట్టలుగా ఫైల్లు గుంపులు గుంపులుగా జనం అస్సలు ఉండకూడదు ఉండాల్సింది అండర్ పేడ్ అనే థాట్ అంటే జీతానికి మించి పని చేస్తున్నాం అనే భావన రెండు రెవెన్యూ రికార్డ్స్ లో మార్పులు చేర్పులు రాళ్ల క్వారీ గులక గుట్ట ఇసుక రేవుల ఎన్ఓసీలు బర్త్ అండ్ డెత్ నేటివిటీ సర్టిఫికెట్లు ఆస్తి పన్ను వసూళ్లు అంతస్తు క్లియరెన్స్ ఎక్సెట్రా లాంటి దక్షిణ వచ్చే పనులు మాత్రమే చేస్తే సరిపోదు తల గోక్కోవడం ప్యాంటు సర్దుకోవడం కాదు రిమెంబర్ మన రాజ్యాంగంలో ఉన్న దాదాపు అన్ని సెక్షన్స్ కి మనమే బాస్ మనమే సర్వెంట్ ఎనీ క్వశ్చన్స్ ఈ రెండు విషయాలు ప్రాప్టగా ఉండగలం అనుకున్న వాళ్ళు మాత్రమే లోపలికి రండి లేదంటే నో బే లీవ్కి అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్కి ట్రాక్ చేసుకోండి ఓకే దిర్ ఇస్ నో ప్రైవసీ నో ప్రోటోకాల్ ఇన్ మై ఆఫీస్ నేను చేసే పని మీకు కనపడాలి మీరు చేసే పని నాకు కనపడాలి ఓన్లీ ప్రోగ్రెస్ దట్ మ్యాటర్స్